ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి.
అధ్యక్ష, ఒక సున్నితమైన ప్రశ్న. ఈ ప్రశ్న మా ఇక్కడ ఈ హౌస్లో ఉన్న 50 మంది గురించే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 5 లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయని. సభ్యులు అడిగిన ప్రశ్నకి వచ్చి సూటిగా సమాధానం చెప్పకుండా, దానికి వారు వచ్చి బాధ్యతం కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష, ప్రభుత్వంలో ఉన్న నేనైతే చదివా ఇక్కడ సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయనే విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తాను అధ్యక్ష. ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో, అమ్మా కూర్చోమ్మా, రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష, సభలో వాస్తవాలు వినే ఓపిక లేక వాకౌట్ చేస్తున్నారు. సభలో వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక, సహించలేక వాకౌట్ చేస్తున్నారు. నిజంగా దమ్ముంటే నుంచోమనండి.
Please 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 please
ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తా నేను.
madam madam మీరు
కూర్చోమనండి సార్, మేము సమాధానం చెప్తాము. వెళ్ళిపోతామని మాట్లాడడం ఏంటి సార్? ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని.
మేడం మీరు 1 మినిట్ 1 మినిట్. మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు. దమ్ము ఏంటి ఇదేనా?
క్షమించండి. ఓకే.
ప్లీజ్ శ్రీరామ్ సార్. యనమల రామకృష్ణ గారు.
అధ్యక్ష, ఎల్ఓపి గారు మాట్లాడుతూ deputy chief minister Pawan Kalyan గారు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పారని చెప్పారు. ఇది వాస్తవం కాదు అధ్యక్ష. ఆయన చెప్పింది ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు, దీన్ని కంట్రోల్ చేయకపోతే అవసరమైతే స్పెషల్ యాక్ట్ అన్నా తీసుకురండి, కంట్రోల్ చేయలేకపోతే ఇది అరాచకం కింద తయారవుతుంది అనేటువంటి చెప్పిన దాన్ని ఎల్ఓపి గారు వక్రీకరించి ఆయన ఏదో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని, అసలు లా అండ్ ఆర్డర్ అంటే వేరు అధ్యక్ష, క్రైమ్ రేట్ వేరు, ఈ రెండింటికి డిఫరెన్స్ ఎల్ఓపి గారు తెలుసుకోవాలి. అంచేత ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఎంచేతంటే ఫ్యామిలీ మెంబర్స్ మీద, ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీ మెంబర్స్ మీద, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ మెంబర్స్ మీద సోషల్ మీడియాలో, అదే అందరి మీద, మీ మీద అయితే మా మీద, అందరి మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా రాస్తా ఉంటే దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని ఆయన ఒక మాట అన్నారు. ఆ మాట అని దాన్ని గవర్నమెంట్ సీరియస్గా తీసుకుందని చెప్తే అదేదో వక్రీకరించి ఆయన లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చెప్పారని చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మంత్రులకు కానీ సభ్యులకు కానీ ప్రశ్నకు సంబంధించినటువంటి విషయాల మీద మాత్రమే మాట్లాడమని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. I'm announce to the house that I have received the following message from the honourable speaker, Andhra Pradesh Legislative Assembly. In according with rule 123 of Rules of Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the following bills as passed by the Legislative Assembly on 15th November 2024 and signed by me. The 1. The Andhra Pradesh Public Employment Regulation of Age of Superannuation Amendment Bill 2024, LA Bill number 14 of 2024, Money Bill. Second, the Andhra Pradesh Electricity Duty Second Amendment Bill 2024, LA Bill number 19 of 2024, Money Bill. The Andhra Pradesh Appropriation Vote on Account number 2 Bill 2024, LA Bill number 20 of 2024, Money Bill. The above bills are before the House. The question number 13514, Minister for Water Resources Development.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం లేదు, రెండవ ప్రశ్నకు సమాధానం లేదు, మూడవ ప్రశ్నకు సమాధానం లేదు, నాలుగవ ప్రశ్నకు ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష.
Rambhupal Reddy.
Kurnool జిల్లాలో కృష్ణానది పైన సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలనేది దశాబ్దాల కల అధ్యక్ష. దాదాపు మనకు స్వాతంత్రం రానప్పుడు కూడా రాకముందే బ్రిటిష్ వాళ్ళు కృష్ణ పెన్నార్ ప్రాజెక్టులో భాగంగా సిద్ధేశ్వరం దగ్గర అలుగు నిర్మించేసి కృష్ణానది నీళ్ళను రాయలసీమకు, నెల్లూరు, ప్రకాశం జిల్లా వరకు పంపించాలనేది ఆ రోజు ఆలోచన. కానీ ఆ రోజు ఉండే పరిస్థితుల వల్ల కేవలం కొంతమంది ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి ఈ నీళ్లు రాయలసీమకు కాదు చెన్నపట్టణానికి తీసుకొని పోతారని చెప్పి అపోహలు సృష్టించి ఆ రోజు ఆ సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం ఆగిపోయింది అధ్యక్ష. ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ దాదాపు 300 టీఎంసీల కెపాసిటీతో ఉంది. దాంట్లో దాదాపుగా 100 టీఎంసీలు పూడిగా ఉంది అధ్యక్ష. ఇక్కడ సిద్ధేశ్వరం దగ్గర అలుగు కానీ లేకపోతే ఇప్పుడు కల్వకుర్తి నుంచి నంద్యాల, తెలంగాణ నుంచి నంద్యాల జిల్లాకు కృష్ణానది పైన ఒకటి జాతీయ రహదారి నిర్మిస్తున్నారు అధ్యక్ష. అంటే తీగల వంతెన నిర్మిస్తారనేది ప్రతిపాదన ఉంది. రాయలసీమ ప్రాంత వాసులందరూ కూడా విజ్ఞప్తి చేసేది మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, ఈ తీగల వంతెనతో పాటు అలుగ్గా నిర్మిస్తే దాదాపు 60-70 టీఎంసీల నీటిని అలుగు ఎనికి పక్కన స్టాక్ నిల్వ చేసుకునే అవకాశం ఉంది తక్కువ ఖర్చుతో. అంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు రెండు కలిసి నిర్మిస్తే 1000 కోట్ల కంటే ఎక్కువ ఖర్చు కాదు అధ్యక్ష. దాంతోపాటు పూడిక నివారించవచ్చు. మొత్తం ఆంధ్ర కృష్ణానది నదిపైన ఆధారపడిన అందరి ఆయకట్టు కూడా నీటిని సక్రమంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ద్వారా మంత్రి గారి విజ్ఞప్తి చేసేది, సిద్ధేశ్వరం అలుగు బదులు ఈ తీగల వంతెన ఏదైతే నిర్మిస్తున్నారో దాని కింద అలుగుగా నిర్మించే విధంగా కేంద్రం పైన కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రయత్నాలు చేసి రాయలసీమ వాసులు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతుల నీటి కష్టాలు తీర్చాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
ఓకే ఓకే నాయుడు గారు.
నిర్మించినటువంటి నాగార్జున సాగర్ బ్యాక్ సైడ్ నుంచి మహబూబ్ నగర్, నంద్యాల సంబంధించినటువంటి వంతెన నిర్మిస్తే రెండు రాష్ట్రాల రాకపోకలు బాగుంటాయి అధ్యక్ష. గత ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రపోజల్ వచ్చినా కూడా విస్మరించింది. ఈ ప్రభుత్వం మంత్రి గారు ఆలోచన చేయమని కూడా కోరుతున్నాను.
ఓకే మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సిద్ధేశ్వరం అలుగు బ్యారేజ్ ప్రపోజల్ ఏదైతే ఉందో శ్రీశైలం రిజర్వాయర్ డ్యాంకు 90 కిలోమీటర్ల ఎగువన కృష్ణానది పైన ఈ ప్రపోజల్ అధ్యక్ష. అయితే ఏదైతే ఈ ప్రపోజల్ ఈ రోజనే కాదు, ఆ రోజు 2011 సంవత్సరంలో కూడా ఈ ప్రపోజల్ తీసుకురాగా ఆ రోజునటువంటి ప్రభుత్వం 26/6/2013 సంవత్సరంలో ఆల్రెడీ 21320 ఒక మెమో కూడా ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. ఆ మెమోలో చాలా క్లియర్గా ఏదైతే కర్నూలు జిల్లా నందికొట్కూరు తాలూకాలో కృష్ణా నది మీద సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం అవసరం లేదు, ఎందుకంటే ఈ రిజర్వాయరు 4 షోలో భాగంగా మరొక డ్యామ్ నిర్మాణం వల్ల అదనపు నీటిని నిల్వ చేయడం జరగదు. అందుచేత శ్రీశైలం రిజర్వాయర్ నీటి విలువ అంటే ఇప్పుడు శ్రీశైలం ఏదైతే ఉందో 215 టీఎంసీలు ఏదైతే కెపాసిటీ శ్రీశైలం ఉందో దా రిజర్వాయర్లోనే మరొక రిజర్వాయర్ నిర్మాణం చేయడం ద్వారా ఒక 50 టీఎంసీలు అంటే ఈ 215 టీఎంసీల నీరే మరి 165 ప్లస్ 50 అంటే ఉన్న రిజర్వాయరే రెండు రిజర్వాయర్లుగా అవుతుంది తప్ప ఎడిషనల్గా వాటర్ని నిల్వ చేసేటువంటి పరిస్థితి ఈ సిద్ధేశ్వరం ద్వారా రాదు అనేది ఒకటి. దీనివల్ల ఈ యొక్క ఏదైతే ఖర్చు నిరర్థకమైనటువంటి ఖర్చు అని చేత దీన్ని తిరస్కరించడం అయినదని చెప్పి గతంలోనే 2013లోనే మరి ఏదైతే యొక్క గవర్నమెంట్ మెమో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తర్వాత ఇదే ప్రతిపాదన మళ్ళీ 2016 2017లో వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఈ ప్రతిపాదనని ఆ రోజునటువంటి ప్రభుత్వం కూడా పరిశీలించి ఈ కృష్ణానది మీద ఉన్నటువంటి ఈ సిద్ధేశ్వర అలుగు నిర్మాణం ఏదైతే ఇప్పుడు ప్రపోజల్ వచ్చిందో ఈ శ్రీశైలం రిజర్వాయర్ అనగా శ్రీశైలం వెనక జలాల పరివాహక ప్రాంతంలోనే ఉండడం ఒకటి, రెండవది ఇతర రాష్ట్రాలతో కూడా అంటే ఇంటర్ స్టేట్ ఇష్యూస్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇది ఆమోదించదగినది కాదని చెప్పేసి ఆ రోజు ఇంజనీరింగ్ చీఫ్ 12/9/2018 కూడా ఒక లేఖ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే ఈ రకంగా.